Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి వీడియో ఏంటంటే ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఫ్రైడే రోజు మా పాప లంచ్ బాక్స్లోకి ఏ కర్రీ ప్రిపేర్ చేశాను, అలాగే మేము చేసే మసాలా ప్యాకింగ్ ఐటమ్స్ గురించి ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు మాత్రం మేము చేసే మసాలా వ్యాపారంలో ఏదైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ అడగండి, రిప్లై ఇస్తాను. ఫ్రైడే రోజు లంచ్ బాక్స్లోకి బెండకాయ కర్రీ చేశానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసాను. బెండకాయ ఉల్లిపాయ మగ్గిచ్చేసేసి సాల్ట్ కారం వేసేసి మగ్గిచ్చేసేసాను అనమాట. తర్వాత మా పాప లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి మా పాపని స్కూల్ దగ్గర దించేసి వచ్చేసాను. మా పాపని దించి వచ్చిన తర్వాత ఒక 2 అవర్స్ అలా రెస్ట్ తీసుకొని, ఎందుకంటే మార్నింగ్ 5కి అలా లెగిసిన కాంచి టైం అనేది అస్సలు కూర్చోటానికి కూడా ఉండదనమాట. తనకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి తన్ని స్కూల్ దగ్గర దించి వచ్చేదాకా ఒక్క నిమిషం కూడా కూర్చోటానికి ఉండదు. అందుకని స్కూల్ దగ్గర దించొచ్చి ఒక 2 అవర్స్ అనేది కంప్లీట్గా రెస్ట్ తీసుకుంటానండి. నేను చేసే పని 2 అవర్సే అయినా సరే, ఎందుకంటే కంపల్సరీ రెస్ట్ తీసుకోకుండా ఈ మసాలా పని అనేది మొదలు పెట్టలేమన్నమాట. చేయాలన్న ఇంట్రెస్ట్ ఉండదు. నేను ఫ్రైడే రోజు వచ్చేసరికి ఒక 7 షీట్స్ అలా జీలకర్ర కావాలంటే ప్యాకింగ్ చేస్తున్నానండి. జీలకర్ర మీకు నేను ప్రతి వీడియోలో రేట్ అనేది చెప్తున్నాను. జీలకర్ర వచ్చేసరికి కేజీ 250 దాకా పడుతుందన్నమాట. ప్రజెంట్ మనకి 250కి వచ్చేసరికి ఒక 20 to 25 sheets దాకా మనం చేసుకోవచ్చు. కవర్లు వచ్చేసరికి మూడు మూడు సైజ్ కవర్లు అనేవి యూజ్ చేస్తాము మనము. క్వాంటిటీ అనేది మనము షీట్స్కి ఎన్ని షీట్స్ కావాలా అనే దాన్ని బట్టి మనం ఎస్టిమేషన్ వేసి ప్యాకింగ్ చేసుకోవడమేనండి. షీట్ సైజ్ వచ్చేసరికి 6-11 షీట్ సైజ్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాం అనమాట. ఇక్కడ పిన్నింగ్ అనేది చూసేయండి. జీలకర్ర 7 షీట్స్ ప్యాకింగ్ చేసేసానండి. లవంగాలు ప్యాక్ చేయాల్సి వస్తే ప్యాక్ చేస్తున్నా, అవి ఒక 6 షీట్స్ అలా అనమాట. డైలీ నేను ప్యాకింగ్ అనేది చేస్తూ ఉంటాను. ఒక 2 అవర్స్ అయినా సరే కంపల్సరీ ఒక 40 షీట్లు అయినా కంపల్సరీ ప్యాకింగ్ చేసుకుంటానండి. ఎందుకంటే ఏ రోజు పని ఆ రోజే చేసేసుకుంటాను, స్టాక్ అనేది అట్టు పెట్టను అనమాట. నాకు పని ఉండిద్ది అని చెప్పేసి నేను అలా డైలీ ప్యాకింగ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ లవంగాలు 6 షీట్లు ప్యాకింగ్ చేస్తున్నాను అన్నా కదండి. లవంగాలు వచ్చేసరికి ఇప్పుడు మేము తెచ్చిన క్వాలిటీ అయితే దగ్గర దగ్గర 1100 దాకా పడింది.
మాకైతే నేనైతే 66 షీట్లు అనేవి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్క ప్యాకెట్కి వచ్చేసరికి ఒక 16 లవంగాలు అలా వేస్తానండి. చిన్నవి అయితే మీరు 20 లవంగాల దాకా వేయాలన్నమాట. నే కవర్లు వచ్చేసరికి 2.5 3 సైజు కవర్లు అనేవి యూజ్ చేస్తామండి. షీట్ వచ్చేసరికి 6 11 షీట్ అనేది యూజ్ చేస్తాము. మేము లవంగాలు పెద్ద సైజు కాబట్టి 16 లవంగాలు వేస్తున్నామండి. ఇక్కడ పిన్కి నేను కొట్టేస్తున్నాను అనమాట. 6 11 సైజులో లవంగాలు ప్యాకింగ్ అయిపోయినాయండి. ఇక్కడ చెక్క ప్యాకింగ్ చేస్తున్నాను. మేము చెక్కని ఒక 2 ఐటమ్స్గా చేస్తామండి. చెక్క ఒక రకం ప్యాకింగ్ ఐటము, చెక్క లవంగం ఒక ప్యాకింగ్ రకం ఐటమ్ అనండి. చెక్క లవంగం మీకు ఆల్రెడీ చూపించాను, ఇప్పుడు చెక్క చూపిస్తున్నాను అనమాట. చెక్క వచ్చేసరికి ఒక 4 షీట్స్ కావాలి. చెక్క ప్రజెంట్ వచ్చేసరికి 320 350 అలా పడుతుంది అనమాట. మేము తెచ్చే క్వాలిటీ అయితే 350 రూపీస్ పడిద్దండి. కేజీకి వచ్చేసరికి ఒక 16 షీట్లు 17 షీట్లు అలా ప్రిపేర్ చేస్తూ ఉంటాం అనమాట. మనకి షీట్కి వచ్చేసరికి 11 రూపాయలు అలా లాభం అనేది వస్తుంది. కొంచెం సైజుని బట్టి మనం వేసుకోవాలండి. నేను పెద్ద సైజు షీట్ కవర్కి వచ్చేసరికి 4 ముక్కలు అనేవి వేస్తూ ఉంటాను. కవర్లు వచ్చేసరికి 3 3 సైజు కవర్లు అనేవి యూజ్ చేస్తామండి. షీట్ సైజ్ వచ్చేసరికి 6 11 షీట్ సైజు అనేవి యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. మనము సరుకు అనేది మంచి క్వాలిటీ తక్కువ రేట్లో కావాలంటే విజయవాడ వన్ టౌన్లో తక్కువ రేటుకి మంచి క్వాలిటీ ఐటమ్స్ దొరుకుతాయండి. ఇప్పుడు చెక్క ప్యాకింగ్ చూసేద్దాం. చెక్క ప్యాకింగ్ చేసేసానండి. ఇంకా ధనియాలు ప్యాకింగ్ కావాల్సి వస్తే ఒక 4 షీట్స్ వరకు ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. ధనియాలు వచ్చేసరికి మనకి కేజీ వచ్చేసరికి 120 130 అలా పడిద్ది అనమాట. మనం తీసుకునే క్వాలిటీని బట్టి ఉండిద్ది. ధనియాలకు వచ్చేసరికి మనం 4 4 సైజు కవర్లు అనేవి యూజ్ చేస్తాము. మనము షీట్ సైజ్ వచ్చేసరికి 8 11 షీట్ సైజ్ అనేవి యూజ్ చేస్తామండి. ధనియాలతో వచ్చేసరికి మేము ధనియాలు అలాగే మసాలా ప్యాకింగ్ ఐటమ్స్ అనేవి చేస్తాం అనమాట. రెండు రకాలు చేస్తామండి. మసాలాలో వచ్చేసరికి చిన్నులపాయలు ఇవన్నీ యాడ్ చేస్తాం అనమాట. ధనియాలు వచ్చి ఓన్లీ ధనియాల వరకే ప్యాకింగ్ చేస్తాం అనమాట. మనం ప్యాకెట్ వచ్చేసరికి 5 రూపీస్కి సేల్ చేస్తాము.
ఇక్కడ 4 షీట్స్ ధనియాలు పోసేసాను. ఇంకా సీలింగ్ వేసేస్తున్నానండి నేను. ఇవేనండి ఫ్రైడే రోజు పోసిన ఐటమ్స్. 4 ఐటమ్స్ వరకు పోసాను అనమాట. ధనియాలు ఒక 4 షీట్స్, జీలకర్ర ఒక 6 షీట్స్, అలాగే లవంగాలు, అలాగే చెక్క వరకు ప్యాకింగ్ చేశానండి. ఇదేనండి నా ఫ్రైడే రోజు వ్లాగు. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయటం మర్చిపోద్దండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మాత్రం మేము చేసే మసాలా వ్యాపారం గురించి ఏమన్నా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్లో అడగచ్చు. కంపల్సరీ లైక్ చేయటం మర్చిపోద్దండి. లైక్ చేస్తేనే వీడియో అనేది మూవ్ అవుతుంది అనమాట. ఓకేనండి, బాయ్.